గుడ్ మార్నింగ్ అంటూనే గుటకాయ స్వాహ. కన్ను పడిందంటే ఏ భూమైనా వశం కావాల్సిందే. వందల ఎకరాల కబ్జా, ఆ నేత అవినీతి లీలలు అనంతం అని చెప్పేసి ఓ ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. అనంతపురం జిల్లాలోని ఆ నియోజకవర్గంలో రాజ్యమంతా అధర్మానిదే. చొక్కా గుండీరికి వైర్లెస్ మైకు తగిలించుకొని గుడ్ మార్నింగ్ అంటూ వీధుల్లో తిరిగే ఆయన్ను చూసి ఏదో ఉద్ధరించడానికి వచ్చారనుకుంటే పొరపాటే. ఎక్కడేమున్నాయో ఏం దోచుకోవచ్చో చూడ్డానికి అదొక రెక్కి లాంటిదే. ఆ తర్వాత గుట్టుగా దోచేస్తారు. భూ కబ్జాలు, దౌర్జన్యాలు, ఇసుక, మట్టి, మైనింగ్ ఇలా అన్నింటిలోనూ ఆయన ఆరితేరారు. నియోజకవర్గంలో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక ఆయన వద్దే కొనాలి. ఏదైనా ఆయనకు చెప్పే చేయాలి, చెప్పి చెప్పినట్లే చేయాలి. ప్రతి పనిలో, వ్యాపారంలో కమిషన్లు సమర్పించాల్సిందే. కాదు కూడదంటే కష్టాలు తప్పవు. నాలుగున్నరేళ్లలో ఆయన అవినీతి సంపాదన వందల కోట్ల రూపాయలు దాటిపోయిందని వైకాపా నేతలే నేతల్లోనే చర్చ సాగుతోంది. అవినీతి సొమ్ముతో ఆయన గడిపే విలాస జీవితాన్ని చూసి తోటి ప్రజాప్రతినిధులే అసూయ పడుతున్నారంటే అతిశయోక్తి కాదు. బైపాస్ వస్తుందని తెలిసి ఆ ముదిగుబ్బ చుట్టుపక్కలున్న భూముల్ని ముందే ఆక్రమించేసి ఆస్తుల విలువను భారీగా పెంచేసుకున్నటువంటి ఆ వ్యక్తి పైన ఒక ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. ధర్మవరం పరిధిలో ప్రధాన రహదారులకు ఆనుకుని ఉన్న అసెండ్ భూములను లక్ష్యంగా చేసుకుని భూదోపిడీ కొనసాగిస్తున్నారు. రోడ్డు విస్తరణ కోసం భూమి సేకరిస్తున్నామంటూ అనుభవదారులకు రెవెన్యూ అధికారులతో తొలుత నోటీసులు ఇప్పిస్తారు. అనుభవదారుల్లో భయం కలిగించి తర్వాత అనుచరులను రంగంలోకి దింపుతారు. ఎలాగో ప్రభుత్వం తీసుకుంటోంది కాబట్టి తమకే అమ్మేయాలని బేరం పెడతారు. నిస్సహాయ స్థితిలో భూ అనుభవదారులు కోట్ల రూపాయల విలువైన భూమిని అయిన కాడికి అమ్మేసుకుంటారు అంటూ ఒక కథనం కనిపిస్తా ఉంది. ప్రత్యేకంగా భూదోపిడీ కొనసాగుతూ ఉంది. ఆయన అంటే ఇట్లా మైక్ పట్టుకుని ఇదంతా కూడా తిరుగుతూ ఉంటే మంచి చేస్తాడని అనుకుంటారు, కానీ మొత్తం కూడా దోచేస్తాడు అని చెప్పేసి ఒక నేత గురించి ఆ కథనం వేసింది ఈనాడు దినపత్రిక.